ఎవరికన్నా వరుసగా ఇద్దరు బిడ్డలు పుట్టిండ్రు అనుకోండి, ఊళ్ళలో ఉండే పెద్ద మనుషులు ఏమంటారులా, అయ్యో ఇద్దరు బిడ్డలేనా, ఈ తాప కొడుకు పుడితే అయిపోవు, కొడుకు పుట్టేటట్టు దేవునికి మంచిగా మొక్కుకోన్రి, మళ్ళో తాప ఖచ్చితంగా కొడుకు పుడతాడు. ఆడవిల్లలు ఎందరున్నా ఆడవిల్లలే గాని ఈడవిల్లలు గారు, ఉండాలే గంజిపోషనికి ఒక్క కొడుకన్నా ఉండాలే అని మస్తుగా మాట్లాడతారు. ఇగో గట్ల మాట్లాడేటోళ్ళందరూ గీ వార్త చూసన్నా జర మారుండ్రి.
ఇగో శాతగాని వయసుల పోలీస్ స్టేషన్లకచ్చిన గీ అవ్వను చూస్తున్నారా? గీ అవ్వ పేరు నరసమ్మ. ఊరు కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలున్న అలుగునూరు. ఈమె కొక్కలు కాదు ఇద్దరు కాదు నలుగురు నలుగురు కొడుకులున్నారట. ఏయ్ నీకేంది నరసమ్మ, ఎంత కిస్మత్ ఉంటే నలుగురు కొడుకులు పుడతారు, ఒక కొడుకు కాకపోతే ఇంకొక కొడుకు చూస్తాడు, అదృష్టం అంటే నీదేపో అని చుట్టాలు చుట్టుముట్టున్నోళ్ళు మస్తుగా అన్నారట. నలుగురు కొడుకులు పుట్టిండ్రని అవ్వ కూడా బగ్గనే మురిసిపోయిందట. కాని సముద్రంలో నీళ్ళెన్నున్నా దూపదీర్చనట్టు నలుగురు కొడుకులున్న అవ్వకు ఎవ్వలు కూడా గంజి పోతలేరట, ఇంట్లోకి కూడా రానిత్తలేరట. పడవడ్డ చిన్న గుడిసెల కన్నతల్లి నుంచి అస్సలు పట్టించుకుంటలేరట. పింఛన్ పైసలు అత్తున్నా అవి మందులకు కూడా చాలతలేవట అవ్వకు పాపం. గందుకే నలుగురు కొడుకులు నాకు గంజి పోతలేరు సారు, జర మీరే ఎట్లనన్నా ఆళ్లకు బుద్ధి చెప్పాలే అని పోలీస్ టౌన్ కచ్చింది అవ్వ.
వీళ్ళు ఈ పేర్లంతా ఎవరు?
కొడుకులు కొడుకులు
ఎందుకు వచ్చినావు ఇక్కడికి? ఇంకో పెడతలేదా?
ఇక ఎస్ఐ సారు కొడుకులను పిలిపించి మాట్లాడతా అని చెప్పిండట. అవు అవ్వా, నీ నలుగురు కొడుకుల కోసం ఎంత కష్టపడ్డావో మా వోళ్లకు చెప్పోపారి.
పొలం ఉన్నది. నలుగురికి ఇండ్లు ఇచ్చిన, నలుగురికి ఇండ్లు కట్టిన బాగా కొని. అది అయిపోయినాక మళ్ళా పొలము మానకొండూరు కాడ ఉన్నది, ఇరవై గుంటల పొలం, ఆడ పన్నెండు గుంటల పొలం.
ఇన్నరా, అయ్యో నలుగురు కొడుకులకు ఉండనీకి ఇండ్లు లేకపోతే ఎట్లా అని ఉప్పుడు పాసం ఉండి జాగలు కొని కొడుకులకు ఇండ్లు కట్టించి పొలాలు కూడా కొన్నదట. గింత ఏసిన కన్నతల్లికి బుక్కెడు బువ్వ పెట్టనీకి కూడా ఆళ్లకు చేతులు అత్తలేవంటే ఈ ఇల్లేం మనుషులుల్లా? శిషి రేపొద్దుగల ఆళ్లకు కూడా గీ ముసలవ్వకు పట్టిన గతే పడుతుంది ఖచ్చితంగా. అయ్యా ముసలోళ్ళు, కొడుకులు బిడ్డలు తిండి పెట్టకపోతే గీ అవ్వ లెక్కనే పోలీస్ టౌన్ కు పోయి కేసులు పెట్టుండ్రి, అట్లనన్నా ఆళ్లకు సిగ్గస్తదేమో. ఏమంటారులా, అంతే కదా?